శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీ వేల సంవత్సరాల చరిత్ర కలిగిన నగరం. పగటి వెలుగులో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. కానీ సూర్యుడు అస్తమించగానే ఈ నగరంపై ఒక నిశ్శబ్దం అలుముకుంటుంది. ఆ నిశ్శబ్దంలో ఒక భయంకరమైన నీడ కదులుతుంటుంది. అది ఎవరి నీడ? అది వారాహిమాత నీడ. విష్ణువు యొక్క వరహ అవతారానికి చెందిన ఈ శక్తి చీకటి పడగానే తన అసలు రూపాన్ని ధరిస్తుంది. ఊహకు కూడా అందని భయంకరమైన వరహాముఖం, పదునైన కోరలు, చీకటిని చీల్చేసే కళ్ళు ఆమె రాకను సూచిస్తాయి. ఆమె చేతిలోని శక్తివంతమైన ఆయుధాలు దేనికోసం ఎదురుచూస్తున్నాయి? కాశీ వీధుల్లో రాత్రిపూట ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఒక రహస్య యుద్ధం మాత్రం అక్కడ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. వారాహిమాత చీకటి శక్తులతో పోరాడుతూ ఉంటుంది. ఆ భయంకరమైన రాక్షసులు ఎక్కడి వస్తారు? వారి లక్ష్యం ఏమిటి? ఎవరికీ కనిపించకుండా, ఎటువంటి శబ్దం వినపడకుండా వారాహిమాత ఆ దుష్ట శక్తులని ఎలా అంతం చేస్తుంది? ఆ యుద్ధం యొక్క భయానక దృశ్యాలు ఎవరికీ తెలియవు. కానీ ప్రతి ఉదయం కాశీలో కనిపించే ప్రశాంతత ఆ రహస్య పోరాటానికి నిదర్శనం. ఒకవేళ వారాహిమాత లేకపోతే ఈ నగరం ఏమయ్యేదో ఊహించడానికే భయానకంగా ఉంది. అందుకే కాశీ ప్రజలకు ఒక నమ్మలేని నిజం తెలుసు. వారిని కాపాడే శక్తి ఎప్పుడూ మేల్కొనే ఉంటుంది. రాత్రి యొక్క భయానక అంధకారంలో కూడా వారిని కాపాడుతూ ఉంటుంది. వారాహిమాత కేవలం ఒక దేవత కాదు, ఆమె కాశీ యొక్క అదృశ్య రక్షకురాలు. ఆమె ఉనికి ఒక రహస్యం, ఆమె పోరాటం ఒక రహస్యం, కానీ ఆమె రక్షణ మాత్రం ఒక నిజం. ఈ చీకటి రహస్యం కాశీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని మరింత బలపరుస్తుంది. కాశీ అంటే కేవలం వెలుగు కాదు, చీకటిలో దాగి ఉన్న వారాహిమాత యొక్క అంతులేని శక్తి కూడా. కాశీ వారాహి ఆలయం భూగర్భంలో ఉంటుంది. భక్తులు రెండు చిన్న కిటికీల ద్వారా మాత్రమే అమ్మవారి ముఖం, పాదాలను దర్శించుకుంటారు. ఇది ఆమె రహస్య రూపాన్ని, భూమి క్రింద నిగూఢ శక్తిని సూచిస్తుంది. వారాహిమాత ఉగ్రరూపిణి అయినప్పటికీ భక్తులకు అభయమిచ్చే తల్లి. ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు అక్కడ. ప్రతిరోజు ఉదయం ఆమె తిరిగి రాగానే పూజలు, హారతి నిర్వహిస్తారు. పండ్లు, దీపాలు సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాల్లో వారాహిమాతకు మాంసాహారం కూడా నైవేద్యంగా పెడతారు. కాశీ ఆలయంలో మాత్రం ఎక్కువగా సాత్విక నైవేద్యాలనే సమర్పిస్తారు. గాయత్రి మంత్రం మరియు ఇతర వారాహి మంత్రాలను జపించడం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శత్రువులపై విజయం, భూమి, ఆస్తి సంబంధిత సమస్యల పరిష్కారం, ఆర్థిక శ్రేయస్సు, దుష్టశక్తుల నివారణ కోసం వారాహి హోమాలు, ప్రత్యేక అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఆమె తల్లి ప్రేమను, రక్షణను అందిస్తుంది. అహంకారాన్ని, దుష్టత్వాన్ని అణిచివేయడానికి ఆమె ఈ రూపాన్ని ధరిస్తుంది.